ఇగో ఇట్లా పడుకుని ఉంటే అయితే అస్సలు తీసుకురాకు. వీళ్ళు పడుకోవడానికి వచ్చినట్టు వస్తారు. లే లే లే.
ఏ లేవ్.
మనం పడుకోవడానికి వచ్చినావా, టూర్కి వచ్చినావా?
మాస్టర్ కొంచెం కొంచెం.
లే సాగర్.
కొంచెం. ఇలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు సార్.
అరే
లేవండి.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చీరాల్లో 4కి రీచ్ అయినాం కదా. జస్ట్ 3 అవర్స్ అట్లా నిద్రపోయినాం. లేచి ఫ్రెష్ అప్ అయ్యి మార్నింగ్ టైంలో బీచ్కి వెళ్తే బాగుంటుంది కాబట్టి మనం తొందరగానే లేచి మార్నింగ్ మనం బీచ్కి వెళ్తే బాగుంటుంది ఎప్పుడు కూడా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మనం నైట్ 4కి రీచ్ అయ్యాం కదా ఇక్కడ. ఎప్పుడైనా కూడా ఎక్కడికి వెళ్ళినా 11-12 వరకల్లా మన డెస్టినేషన్ రీచ్ అయిపోతే మనం రూమ్ తీసుకొని ఒక 5-6 అవర్స్ పడుకున్నాం అనుకోండి, మనకు అంత అలసట అనిపించేది. కానీ మేము కొంచెం లేట్ అయిపోయింది మాకు. దాదాపుగా మేము అక్కడ ఇక్కడ మంచిర్యాల నుండి 4కి స్టార్ట్ అయినాము. ఇక్కడికి వచ్చే వరకు ఎగ్జాక్ట్ 4 అయింది. 12 అవర్స్ పట్టింది. అంటే మధ్య మధ్యలో ఆగుతూ రావడం అదొక 2 అవర్స్ తీసేసిన 10 అవర్స్ జర్నీ అయితే పట్టింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే వచ్చిన తర్వాత మళ్ళీ రూమ్స్ కోసం తిరగడానికి టైం పట్టింది కాబట్టి కొంచెం ముందే వస్తే కనీసం ఒక 5 అవర్స్ 4 అవర్స్ నిద్ర ఉండేటట్టుగా మీరు ప్లాన్ చేసుకుంటే ఎర్లీ మార్నింగ్ మనం చీరాల బీచ్కి వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే సన్ రైజ్ టైంలో మనకి 10-11 లోపే మనకు మంచిగా ఉంటుంది అన్నట్టు బీచ్లో, అక్కడ మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ వెళ్ళేటప్పుడు మనం ఇక్కడ చీరాల్లో ఏదన్నా స్పెషల్ టిఫిన్స్ కానీ అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా మనం టేస్ట్ చేద్దాం. నాకు తెలిసి ఆదిలక్ష్మి హోటల్లో మంచి అంటే టిఫిన్స్ చాలా ఫేమస్ అని విన్నాను. చూడాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మేము టిఫిన్ చేసేసి బీచ్కి అయితే వెళ్ళిపోదాం. బీచ్లో మనం చీరాల బీచ్ అంటే ఓడరేవు బీచ్ అంటారు, అండ్ అక్కడ నుంచి రామాపురం బీచ్, 2 బీచ్లు ఉంటాయి. 2 బీచ్లు మేము కవర్ చేసేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మేము భీమవరం అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇది ప్లాను. చూడాలి ఎలా అంటే ప్లాన్ వెళ్తుంది అనేది. సో మళ్ళీ మేము బీచ్కి వెళ్ళిన తర్వాత కలుద్దాం. Thank you.
Bus స్టాండ్కి వెళ్ళిపోయింది, 9:30 బస్సు వచ్చింది, ఎక్కాను. మేము తీసుకుని కొల్లూరు వెళ్ళిపోయాం. కొల్లూరులో సామాన్.
మనం చీరాల నుండి ఓడరేవు బీచ్కి అయితే వెళ్తున్నాం. ఓడరేవు బీచ్ అనేది చీరాల నుంచి 7 కిలోమీటర్స్ ఉంటుంది. ఇదేంటి 16A కదా హైవే, 16 కదా, 16 హైవేకి మనం లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి. ఇప్పుడు ఈ రూట్లోనే వెళ్తున్నాం మనమైతే. ఇలా మనం ఒక 6 to 7 kilometres వెళ్తే మనకి వాటర్ బీచ్ అనేది వస్తుంది.
ఇది సైడ్ గిట్ల ఉంటుందా?
చూస్తున్నారు కదా వాటర్ బీచ్ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా.
గిట్ల ఉంటాయి.
ఇంకా ఇప్పటికి కూడా మనకు ఈ పొగమంచు కనిపిస్తుంది. నైట్ అయితే అసలు పొగమంచు మామూలుగా లేకుండే, రోడ్డు కూడా కనిపించదు అంత పొగమంచు. మీరు పడుకున్నారు తెలుసా సార్?
ఇదంతా ఏందన్న గిద్ద నీట్గా ఉన్నది?
అదే మరి ఆంధ్ర అంటే.
అబ్బా, ప్లాట్ ఉన్నది కానీ నాలుగు మూలలు.
ఇది
అదే లేదు, ఇప్పుడు ఆంధ్ర స్పెషాలిటీ అది కదా.
గ్రౌండ్.
అంతేనా?
నైట్ ఫాగ్ అయితే మామూలుగా రాలేదు సార్ తెలుసా, మస్తు.
అంటే లేట్ అయింది దానివల్ల. ఇక్కడ కూడా
ఇక్కడ కూడా మక్క చెట్లు వేసిరా సార్?
మక్క చెట్లు వేసేది. మక్క చెట్లకు మక్క కంకులే కాస్తున్నాయి.
మొక్కజొన్న.
వాకవారి.
వాకవారిపాలెం ఏంటో ఈ పాలాలు ఏంటో
అయితే కనిపించవు. ఇదైతే భలే ఉంది, నాకు మంచిగా అనిపించింది. సినిమాలో చూస్తూ ఉంటాం కదా.
భలే వస్తున్నాయా,
మా దగ్గర అయితే కుట్టంగా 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 కూడా ఇట్లా ఇట్లా రాగానే ఇట్లా ఇట్లా అనంగా
మంచిగా పైననే ఉన్నట్టున్నాయి వాటర్ అయితే.
అనంగా
ఆ ఇల్లు చూసారా ఏంటమ్మా, భలే ఉందమ్మా ఇది. పైన ఏంటది?
ఆంధ్ర మాట్లాడవు.
ఇదంతా కూడా మనం ఓడరేవు బీచ్కి వచ్చాం కదా, ఆ ఏరియా అన్నట్టు. ఇదంతా కూడా చాలా రద్దీగా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు చేపలు అయితే మామూలుగా లేవండి, మొత్తం అవే స్మెల్, చేపల స్మెల్లే ఘోరంగా అంటే ఘోరంగా వస్తుంది. ఆడికి అయిన తర్వాత చూద్దాం ఎలా ఉంది అసలు. చీరాల బీచ్ అన్నా వాడరేవు బీచ్ అన్నా ఇదేనండి, రెండు ఒకటే ఇక్కడ. అండ్ ఇక్కడ మనకు చీరాల బీచ్లో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ వాటర్ కొంచెం మురికిగా ఉంటాయి, ఎందుకంటే చేపలు ఎక్కువ పట్టడం వల్లనో ఏమో తెలియదు కానీ. అండ్ ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మీరు రకరకాల చేపల్ని ఇక్కడ చూడొచ్చండి. ఇక పక్కనే ఫిష్ మార్కెట్ కూడా ఉంటుంది, అక్కడ మీరు చాలా రకాల ఫిషెస్ అయితే చూడొచ్చు, మనం ఇప్పటి వరకు చూడని ఫిషెస్ కూడా. చూస్తున్నారు కదా, మీకు దూరంగా ఓడలు అనిపిస్తున్నాయి కదా, మొత్తం సముద్రంలో ఓడలు చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ ఓడలన్నీ కూడా అసలు చాలా అంటే మస్తు అంటే మస్తు ఉన్నాయి ఇక్కడ. క్రౌడ్ కూడా బాగానే ఉంది. వాటర్ కూడా మురికి మురికిగానే ఉన్నాయి. దబ్బవు.
ఏది వస్తుంది
నా పేరు hi.
Hi friends.
Famous Adilakshmi tiffin సెంటర్కి అయితే వచ్చేసాము. ఏంటి ఫేమస్ ఏంటి ఆదిలక్ష్మి టిఫిన్ సెంటర్ అంటే? దోశలో టైప్సా?
ఏంటండి?
ఏమేమి ఉంటాయి దోశలో?
Chicken dosa, mutton dosa, prawns, paneer dosa, chocolate dosa.
Okay.
ఈ సింగల్ డబల్?
Single రెండు.
రెండు సింగల్ డబల్.
సో ఏంటనేది ఎగ్ దోశనా?
Chicken dosa.
Chicken dosa.
Egg తోటి.
ఓకే.
నీకేంది? సాదానా ఇడ్లీయా? ఏం దోశ? సాదా సాదా రెడీగా ఉంది తినే. చేతి అదేందబ్బాయి? చిన్న మీద రెండు చికెన్. సింగల్ మీద చికెన్.
మాకేనా? లోపలికి పెట్టు. ఏది మీద? సో చికెన్ దోశ అయితే ట్రై చేస్తున్నాం, టేస్ట్ కూడా బాగుంది.
మా వాళ్ళు ఆ మామ అని తింటున్నారు, మా వాళ్ళు ఆ మామ అని తింటున్నారు.
ఇలా మొత్తానికైతే మా వాళ్ళు ఈ విధంగా టిఫిన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.